రాష్ట్రపతి భవన్లో నేడు పద్మ పురస్కారాల ప్రదానోత్సవం జరగనుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ అవార్డులను ప్రదానం చేయనున్నారు. టాలీవుడ్ నుంచి నటసింహం నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ అవార్డును అందుకోనున్నారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. కాగా కేంద్ర ప్రభుత్వం జనవరి 25న పద్మ పురస్కారాలను ప్రకటించింది. ఏడుగురికి పద్మవిభూషణ్, 19 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ పురస్కారాలను అనౌన్స్ చేసింది. నటసింహం నందమూరి బాలకృష్ణ తాతమ్మ కల అనే సినిమాతో వెండితెరకు పరిచయం అయ్యారు. ఈ సినిమా 1974వ సంవత్సరంలో రిలీజ్ అయ్యింది. 14 ఏళ్ల వయసులో తన తండ్రి అయిన రామారావు గారితో కలిసి నటించారు. సాహసమే జీవితం సినిమాతో బాలయ్య బాబు హీరోగా మారిపోయారు. 100కు పైగా సినిమాలు చేస్తూ సినీ ఇండస్ట్రీలో ఎనలేని సేవలను అందించారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాలతో వరుస విజయాలు అందుకున్నారు. ప్రస్తుతం అఖండ 2 మూవీ చేస్తున్నారు. ఈయన హిందూపురం నియోజకవర్గం నుంచి ఏకంగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. దాంతోపాటు బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి చైర్మన్గాను సేవలను అందిస్తున్నారు.